ఎన్టీఆర్ ఎన్టీఆర్ జయసుధా జయప్రదా శ్రీదేవి కృష్ణకుమారి సావిత్రి అంజలిదేవి వీళ్ళందరినీ వదిలి ఆ లక్ష్మీ పార్వతిని ఎందుకు ఎందుకు ఎందుకు? ఎన్టీఆర్ ఎన్టీఆర్ CBN NBK Daggubati Harikrishna Chinnamma Bhuvaneswari వీళ్ళందరినీ కాదని ఆ లక్ష్మీ పార్వతిని ఎందుకు ఎందుకు ఎందుకు? ఎన్టీఆర్ ఎన్టీఆర్ మేజర్ చంద్రకాంత్ విజయోత్సవ వేదిక మీదకి ఆమెనెందుకు? వైస్రాయ్ గొడవ ఆమె వల్లే జరిగినప్పుడు అక్కడికి కూడా ఆమెనెందుకు? ఆమెకు ముందే పెళ్ళై ఉన్నా ఎదుగుతున్న కొడుకు ఉన్న భార్యగా ఆమెనెందుకు? కొడుకులు కోడళ్ళు అల్లుళ్ళు కూతుళ్ళు వద్దు వద్దన్నా ఆమెనెందుకు? ఎన్టీఆర్ ఎన్టీఆర్.
రాముడంటూ ఇంటింటా కొలిచినారు, కృష్ణుడంటూ వేనోళ్ల పొగిడినారు. ఆ కీర్తి ఆమె వల్ల పోతుందని తెలిసిన ఆమెనెందుకు? ఒక్క ఆమెనే ఎందుకు? వెనుకన లక్షలాది పసుపు సైన్యం, ముందు చూస్తే కోట్లాది జన సమూహం. వాళ్ళందరినీ వదిలి ఆ లక్ష్మీ పార్వతిని ఎందుకు ఎందుకు ఎందుకు? మాటకున్న విలువని, బాటకున్న చరితని, తిరుగులేని శక్తిని, రాజకీయ యుక్తిని అన్నిటినీ తులాభారంలో ఓడించిందా?
ఆమె మహత్యం. పరువు ఒకవైపు, లక్ష్మీ పార్వతి ఒకవైపు, సరితూచమంటే మనసు ఒరిగిందా ఆమె వైపు. ఒక సాదా సీదా వనిత కోసం సర్వస్వం వదిలిన తెగువ కథ ఇదా. నీడన బతికే ఆడదాని కోసం రాజై రాజ్యమునొదిలిన చరిత ఇదా. ఇది చరితకు గ్రహణం పట్టిన ప్రేమ, ఇది మునినే మూర్ఖుని చేసిన ప్రేమ, ఇది బుద్ధిని గడ్డి తినిపించిన ప్రేమ.
ఈ పాటలోని ప్రశ్నల వెనుక అబద్ధాలుగా చలామణి అవుతున్న నిజాలని, నిజాలుగా మసిపూసుకున్న అబద్ధాలని బండకేసి కొట్టి ఉతికి ఆరేయటమే లక్ష్మీస్ ఎన్టీఆర్ ధ్యేయం. 20 సంవత్సరాలకి పైగా నిజానికి అబద్ధం అనే బట్టలు తొడిగి వీధులెంట తిప్పుతున్న వెన్నుపోటుదారులందరి బట్టల్ని ప్రజల కళ్ళ ముందు చింపి అవతల పారేసి నిజం బట్టల్ని ఒక్కొక్కటిగా మెల్లగా విప్పి దాన్ని మళ్ళీ పూర్తి నగ్నంగా చూపించడమే లక్ష్మీస్ ఎన్టీఆర్ ఉద్దేశం. వస్తోంది అతి త్వరలో మీ అభిమాన థియేటర్లలో.